Hi friends.
సెలవే లేదా?
హాలిడే లేదు, మామూలుగా పంపించే. బాగున్నావన్నయ్య?
బాగున్నారా? బాబు బాగున్నాడా?
బాగున్నాడు. హ్యాపీ రక్షక్ బంధన్.
సేఫ్టీ రా. ఇష్టవాడు ఏం చేస్తారా?
స్కూల్కి వెళ్ళిపోయారుగా,
కూర్చో. బాగా ఇంటికాడ ఉన్నాడా వెళ్ళాడా డ్యూటీ?
వెళ్ళిపోయాడు, లైన్కి వెళ్ళిపోయాడు. రెండు రాఖీలు తెచ్చాను
రాఖీ తెచ్చావా? తమ్ముడు కూడా నాకు కూడా తెచ్చావా?
తమ్ముడికి నీకు.
బాగున్నాయిరా.
అన్న చెల్లెలు మాట్లాడుకున్న చాలే, అన్న తింది కానీ రా పిల్ల.
ఏం కూర? బిర్యానీ చేసానంటే
దమ్ బిర్యానీ చేశాను.
బిర్యానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే రక్షాబంధన్ కదండి. మా చెల్లి నాకు రాఖీ కట్టడానికి వచ్చింది. అందరూ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. అందరూ కూడా ప్రతి చెల్లి అన్నయ్య చాలా సంతోషంగా ఉండాలని లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ నుండి కోరుకుంటున్నాం. మా చెల్లి ఎన్ని పనులు ఉన్నా సరే ప్రతి సంవత్సరం రాఖీ కడతానికి వస్తుంది. అలాగే ఇవాళ కూడా వచ్చింది. చిన్నపిల్లలతోటి ఎన్ని ఇబ్బందులు పడినా ఈ టయానికైతే నాకు రాఖీ కడతానికి వస్తుంది ఫ్రెండ్స్.
బాక్స్ పక్కన.
ఫోటో కొడితే మళ్ళీ చూసారు కదా ఫ్రెండ్స్, మా చెల్లి ఎంతో దూరం నుండి వచ్చి రాఖీ కట్టింది. మనం ఎన్ని బంధాలైనా మర్చిపోవచ్చు కానీ తోడబుట్టిన బంధాన్ని మనం మర్చిపోలేం ఫ్రెండ్స్. మన కాలం గడిచే కొందు మన పరిస్థితులను బట్టి, మన ఎదుగుదలను బట్టి మనం కొంత కొంతమందిని మర్చిపోతుంటాం. కానీ మనం ఎప్పటికీ మర్చిపోలేని బంధం ఏంటంటే తోడబుట్టిన బంధం, రక్త సంబంధం. తల్లిదండ్రులని తోడబుట్టిన వాళ్ళ మట్టుకు ఎప్పటికీ మర్చిపోకూడదు ఫ్రెండ్స్. మనం అది మగవారికి ఎంతమందికి ఉన్నా లేకపోయినా ఆడవారు అయితే మనకి ఎప్పుడూ గుర్తు చేస్తుంటారు. ఇంటికి వచ్చిన ఆడపడుచు కన్నీటితో అయితే ఎప్పుడూ పంపకూడదు ఫ్రెండ్స్. అదేవిధంగా మా చెల్లి, <laughs> నేను మామూలుగా పనిలో పడి మర్చిపోయినా నిజంగా చెప్పాలంటే ఈరోజు రాఖీ పండుగ అని కూడా నాకు గుర్తులేదు. మా చెల్లి వచ్చి రాఖీ కట్టింది. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్. అందరికీ కూడా లలిత విలేజ్ ఛా ఛానల్ నుండి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ కూడా ప్రతి చెల్లి, అన్నయ్య, ప్రతి తోడపుట్టు కూడా అందరూ బాగుండాలని నా ఛానల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా ఫ్రెండ్స్.